హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘనస్వాగతం. నా వీడియోస్ ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. వేసవి కాలంలో ఎక్కువగా అరుదుగా విరివిగా దొరికేవి తాటి ముంజలు. తాటి ముంజలు చాలా మంచివి. ఎండతాపాన్ని తగ్గించడమే కాకుండా మన ఒంట్లో ఉన్న ఉష్ణాన్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే కానీ ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ఖచ్చితంగా తాటి ముంజలు అనేవి తినండి. ఇవి లేతగా ఉన్న ముంజలు మాత్రమే తినండి. కొంచెం ముదురు అయితే మనకి ఎప్పుడన్నా కొంచెం కడుపు నొప్పిగా అని అంటూ ఉంటారు కదా. ఇది ఒక పండులాగే కాదండి, ఇది తాటి ముంజలు అనేవి ఒక ఫుడ్ లాగా కూడా. అంటే మనం డిన్నర్లో లాగా ఏ విధంగా అన్ని ఫ్రూట్స్ వేసుకొని తింటాం కదా, అలాగే తాటి ముంజలను కూడా ఒక ఫ్రూట్ లాగా తినండి. అలాగే మనస్ఫూర్తిగా ఇష్టంగా తింటే మనకి దాని మీద అనేది దాని యొక్క ప్రయోజనాలు అనేవి మనకి చక్కగా అనేది తెలుస్తూ ఉంటాయి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీ ఊర్లో ఎన్ని ఇస్తారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. నేనైతే ఈ విధంగా అనేది దీనిపైన ఉంటుంది కదా, ఈ విధంగా తీసేసుకుంటే ఈ తెల్లటి పదార్థం అనేది నెలల వయసులో ఉన్న పిల్లలు కూడా చక్కగా అనేది తినిపించవచ్చు. ఈ విధంగా అనేది తినిపించడం వల్ల మన శరీరం అనేది చాలా చల్లబడుతూ ఉంటుంది. గట్టిగా ఉన్న పదార్థం అయితే ఇది బాగా ముదిరింది తినకుండా బాగా ఇలా అంటే లేతగా ఉన్న తాటి ముంజలను అయితే తినండి. ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇది అనేది చక్కగా పెట్టవచ్చు. అలాగే ముదిరింది తింటే కొంచెం కడుపు నొప్పిగా ఉంది అని కూడా అంటారు కదా, ఇది ఫ్రూట్స్తో పాటు చక్కగా అనేది తినవచ్చు. అలాగే ఇది పండిన తర్వాత మనకి తాటికాయలలాగా కూడా తాటి చేప అనేది అమ్ముతూ ఉంటారు కదండి. తాటి ముంజలు ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి, హాయిగా ఉంటుంది, పొట్ట హాయిగా ఉంటుంది. అలాగే వీటి వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఈ విధంగా అనేది తెల్లటి పదార్థము ఒక గొప్ప వరం లాంటిది. చక్కకుండా మిస్ చేయకుండా అయితే మీరైతే తాటి ముంజలు తినేసేయండి. ఎంతమంది తిన్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఈ సీజన్ పోతే మళ్ళీ రాదు, మళ్ళీ వచ్చే సీజన్కి కాబట్టి ఇంకా ఎవరైనా తినని వాళ్ళు ఉంటే చక్కగా అనేది తినేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు.